గురువుగారి అశ్వవాహనం. paramaanandayya గారికి కేవలం ఎడ్లబండి మాత్రమే ఉన్నది. ఆయనకి ఎలాగైనా ఒక గుర్రాన్ని ఏర్పాటు చెయ్యాలని ఆయన శిష్యులు నిర్ణయించుకున్నారు. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దానికి తిరుగుండదు. అది paramaanandayya గారి శిష్యుల తీరు. అయితే వాళ్ళ దగ్గర గుర్రాన్ని కొనడానికి డబ్బు లేదు. ముందు ఆ డబ్బు సంపాదించి ఆ డబ్బుతో కొందామనుకున్నారు. అయితే డబ్బు ఎలా సంపాదించాలి అన్న ప్రశ్న ఏర్పడింది. వాళ్ళలో అంజి అనే శిష్యుడికి జ్యోతిష్యం బాగా వచ్చు అని మిగిలిన శిష్యుల నమ్మకం. దాంతో అంజిని జ్యోతిష్యం చెప్పి డబ్బు సంపాదించమన్నారు. అక్కడికి దగ్గరలో సంత జరగబోతుందని తెలిసి అక్కడ జోస్యం చెప్పాలని నిర్ణయించుకొని అంజి బయలుదేరాడు. అతడికి తోడుగా మిగిలిన 12 మంది శిష్యులు వెళ్లారు. గురువుగారికి తాము గుర్రాన్ని కొనబోతున్నాం అని చెప్పలేదు. అంజి జ్యోతిష్య పండితుడి వేషం వేసుకుని కూర్చున్నాడు. మిగిలిన శిష్యులు సంత అంతా తిరిగి కనబడిన వారికి చింత చెట్టు క్రింద జ్యోతిష్యం చెప్పే సిద్ధాంతి గారు ఉన్నారు, రండి చెప్పించుకోండి మీ భవిష్యత్ని అని ప్రచారం చేయసాగారు. శిష్యుల మాటలు విన్న ఒక స్త్రీ అంజి దగ్గరకు వెళ్ళి నమస్కారం పెట్టి అతని ముందు కూర్చున్నది. అప్పుడు అంజి, చెప్పమ్మా, నీ సమస్య ఏమిటి అన్నాడు. అప్పుడు స్త్రీ అంజితో, స్వామి, నా భర్త నన్ను అనుమానించి వదిలేశాడు. అతని మనస్సు మారి మళ్ళీ నన్ను ఏలుకోవాలంటే ఏం చెయ్యాలి అని అడిగింది. అప్పుడు అంజి ఆమె అరిచేతిని పరిశీలించి ఏదో అర్థమైనట్టుగా తల ఊపి, ఇదిగో అమ్మాయి, నీ భర్త నిన్ను మళ్ళీ ఏలుకోవాలంటే నీవు అతని దగ్గరికి వెళ్ళి అతని ముందే అగ్నిప్రవేశం చెయ్యి. నీవు నిజంగా మంచిదానివి అయితే నీకు ఏమీ కాదు. దాంతో నీ భర్త నిజం తెలుసుకొని నిన్ను ఆదరిస్తాడు అన్నాడు. అంజి మాటలకి ఆ స్త్రీ, ఓరి నీ ముఖం మండ, మంటల్లో దూకితే చావనట్రా, నీ జ్యోతిష్యం పాడుగాను అని తిట్టి వెళ్ళిపోయింది. పైగా జ్యోతిష్యం చెప్పించుకొని ఒక్క అర్ధనా కూడా ఇవ్వలేదు. ఆ తర్వాత ఒక భర్త భార్య వచ్చారు. వాళ్ళ చేతులు చూసి భర్తతో ఇలా అన్నాడు, నీకు ఇద్దరు భార్యలుంటారు. దాంతో వచ్చిన వాళ్ళలో భార్య తన భర్తను తిడుతూ, చచ్చినాడా, నాకు ముందు నుంచి అనుమానంగానే ఉంది. నువ్వు వారానికొకసారి పనుంది అని పట్నం వెళ్ళి వస్తున్నావు, ఆ వెళ్ళేది నీ రెండో పెళ్ళాం దగ్గరికేగా అని భర్తను గిచ్చుతూ పక్కకి లాక్కుపోయింది. ఆ జంట కూడా పైసా అయినా ఇవ్వలేదు. ఆఖరిగా ఒక పెద్ద భూస్వామి అంజి దగ్గరకు వచ్చి, సిద్ధాంతి గారు, మా ఇంట్లో ఒక ఖరీదైన నగపోయింది, అదెక్కడుందో చెబితే నీకు గుర్రం కొనుక్కోవడానికి సరిపడా డబ్బులిస్తా అన్నాడు. గుర్రం అనగానే అంజికి మిగిలిన శిష్యులకి చాలా ఆనందం కలిగింది. అప్పుడు అంజి కళ్ళు మూసుకుని ఆలోచించి, ఈ భూస్వామి దగ్గర పోయిన నగ ఎక్కడుంటుందబ్బా అని తెగ ఆలోచించసాగాడు. ఏమీ తట్టక విసుగు పుట్టి, శ్రీరామ, ఎంత పని చేశావయ్యా అన్నాడు పెద్దగా. ఆ మాట విని భూస్వామి, ఇదిగో సిద్ధాంతి, ఇక్కడే ఉండు, ఒక గంటలో వస్తా అని వేగంగా వెళ్ళిపోయాడు. ఆ భూస్వామి దగ్గర శ్రీరాముడు అనే గుమస్తా ఉన్నాడు.
అతడు చాలా కాలంగా భూస్వామి దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నాడు. ఒకసారి ఎవరూ ఇంట్లో లేని సమయంలో ఏదో పని మీద గుమాస్తా భూస్వామి ఇంటికి వచ్చి మధ్య గదిలో అల్మారాలో ఉన్న నగ తీసుకుని గుట్టు చప్పుడు కాకుండా వెళ్ళిపోయాడు. అతడిపై ఉన్న నమ్మకం వల్ల ఎవరూ అతడిని అనుమానించలేదు. ఇప్పుడు సిద్ధాంతి శ్రీరాముడు అనటంతో శ్రీరాముడు అనే పేరుగల ఆ గుమాస్తా నగ తీశాడని భావించి నేరుగా ఆ గుమాస్తా ఇంటికెళ్ళి, రేయ్, మర్యాదగా నీవు కొట్టేసిన నగ ఇచ్చేయి అన్నాడు భూస్వామి. దాంతో గుమాస్తాకి కళ్ళు తిరిగాయి. నేను ఆ నగ తీశానని ఈ భూస్వామికి ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపడ్డాడు. సరే, దొంగతనం బయటపడింది కనుక ఆ నగను భూస్వామికి తిరిగి ఇచ్చేసి ఆయన కాళ్లపై పడ్డాడు, ఈసారి తప్పు క్షమించమని. దాంతో భూస్వామి గుమస్తాని ఏమీ అనకుండా ఆ నగ భార్యకిచ్చి వెంటనే సంతలో ఉన్న అంజి దగ్గరికి వెళ్ళి దండం పెట్టి, స్వామి, మీరు యోగదృష్టి గలవారు, అందుకే ఎవరూ కనిపెట్టలేని దొంగను కనిపెట్టి లక్షలు ఖరీదు చేసే మా పూర్వీకుల కాలం నాటి హారాన్ని మాకు మళ్ళీ దక్కేలా చేశారు అని ఆపై 100 రూపాయలు దక్షిణగా అంజికిచ్చి చక్కా పోయాడు ఆ భూస్వామి. ఇంకేం, గుర్రం కొనడానికి సరిపడే డబ్బు వచ్చింది కనుక జ్యోతిష్యం చెప్పడం ఆపేసి గుర్రాన్ని కొనడానికి బయలుదేరారు. వాళ్ళకి ఒక గుర్రాలు అమ్మే సాయిబు ఆ సంతలో కనిపించాడు. దాంతో వాళ్ళు ఆ సాయిబు చేతికి 100 రూపాయలిచ్చి, అయ్యా, మా గురువుగారికి మంచి గుర్రం కావాలి, పంచ కళ్యాణిలా పరిగెత్తాలి మరి అన్నారు. సాయిబు గారికి అర్థమైంది వీళ్ళు వెర్రి పీనుగుల్లా ఉన్నారని. దాంతో ఒక కుంటి గుర్రాన్ని వాళ్ళకిచ్చి, ఇదేరా బాబు పంచకళ్యాణి అన్నారు. అప్పుడు ఒక శిష్యుడు ఆ గుర్రం కాలు కుంటిగా ఉండేసరికి ఈ గుర్రం కుంటిది వద్దు అన్నాడు. అప్పుడు సాయిబు, అబ్బే అదేం లేదు, అది నాటకాలు ఆడుతుంది, ఒకసారి ఎవరైనా ఎక్కి కొరడాతో ఒక్కటిస్తే భలే పరిగెడుతుంది అన్నాడు నేర్పుగా. ఆ గుర్రానికి మెల్లకన్నున్నట్టుగా ఉంది అన్నాడు ఇంకో శిష్యుడు. అప్పుడు గుర్రాల సాయిబు, అబ్బే అదేం లేదు, గుర్రాలలో ఇది ఒక జాతి, మెల్లకళ్ళు ఈ జాతి గుర్రాలన్నిటికీ ఉంటాయి, పైగా మెల్లకన్ను అదృష్టం అన్నమాట మీరు వినలేదా అన్నాడు. దాంతో శిష్యులందరూ, నిజమే, మా గురువుగారు కూడా ఒకసారి అన్నారు మెల్లకన్ను ఉన్న వాళ్ళు అదృష్టవంతులవుతారు అని. దాంతో ఇంకేమనకుండా ఆ కుంటి గుర్రాన్ని తోలుకొని గురుగారి దగ్గరికి బయలుదేరారు. అప్పుడు శాస్త్రి అనే శిష్యుడు ఇలా పాడుతూ గుర్రం వెంట నడుస్తున్నాడు. ఆహా ఆహా, నేడు కదా సుదినం, గురువుగారి గుర్రం పంచకళ్యాణి దిగివచ్చిన సుదినం ఈ దినం అని.